నానబెట్టిన కందిపప్పులో వాటర్ పోసుకొని మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని వేడయ్యాక ఎండుమిర్చి, జీలకర్ర, గ్రైండ్ చేసిన వెల్లిపాయలు, కరివేపాకు, కొంచెం పసుపు వేసి వేగిన తర్వాత ఈ మిక్స్చర్ని పప్పులో వేసి కొంచెం సాల్ట్, పైనుంచి కొంచెం మామిడికాయ ముక్కలు వేసి ఒక్క 5 మినిట్స్ స్టవ్ మీద అలా ఉంచి తీసుకుంటే టేస్టీ టేస్టీగా.